భర్తపై petrol పోసి నిప్పట్టించిన ఇద్దరు భార్యలు. సో ఇతనికైతే ఫస్ట్ భార్యకి ముగ్గురు ఆడపిల్లలే పుట్టిరు. కొడుకు కావాలని చెప్పేసి ఇంకొక ఆమెను కూడా పెళ్లి చేసుకున్నాడంట. ఇంకొక ఆమెకు కూడా ముగ్గురు ఆడపిల్లలే పుట్టిరు. సో ఫస్ట్ భార్యకి ముగ్గురు ఆడపిల్లలే, సెకండ్ భార్యకి కూడా ముగ్గురు ఆడపిల్లల్లో ఒక అమ్మాయి అయితే చనిపోయిందంట. సో ఇతను వచ్చేసి అదే డోల్ వాయిస్ బ్యాండ్ వాయిస్తారు కదా, బ్యాండ్ వాయిచ్చే వర్క్ అయితే చేస్తున్నాడు. భార్యలు ఇద్దరైతే వ్యవసాయం పనులు చేసుకుంటూ ఇంకా ఇట్లా గడుపుతున్నారంట. కాకపోతే ఇతను బాగా మద్యానికి బానిస అయిందంట. రోజు తాగేసి వచ్చి గొడవ పడుతూ ఉండేవాడంట ఇద్దరు భార్యలతోటి. ఆ రోజు కూడా ఇంటికి తాగేసి వచ్చి భార్యలు ఇద్దరిని కొట్టేసి ఇంట్లో బంధించిండంట. ఇంకా అప్పుడే ఇద్దరు డిసైడ్ అయిపోయారు, వీడి దగ్గర వేగలేము, రోజు తాగేసి వచ్చి ఇట్టే ఉంది వీడి తంతు, రోజు కొట్టడం ఇట్లా అంతా చేయడం ఉందని చెప్పేసి వీడిని ఎట్లయినా సరే చంపేయాలని చెప్పేసి ఇద్దరు భార్యలు అయితే డిసైడ్ అయిపోయారు. ఇంకా నెక్స్ట్ డే petrol కొని తెచ్చి పెట్టుకున్నారంట. ఇంటికి వస్తే వీడి వాడి మీద పోసి నిప్పంటించాలని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగే వెళ్ళి petrol కొనుక్కొని ఇంకా వచ్చారు. ఇంకా ఇతను ఎప్పటిలాగానే తాగేసి వచ్చి బయట అరుగు మీద ఏమో పడుకొని ఉన్నాడంట ఉర్లుకుంటా. ఇంకా పడుకున్న వ్యక్తి మీదనే petrol మొత్తం పోసేసి పట్టించి ఇద్దరు భార్యలు పారిపోయారు. ఇంకా అతను అక్కడికక్కడికే ఇంకా బాగా నిప్పు మంటలు అంటుకొని అయితే చనిపోయాడు అనమాట. ఇంక ఇతని తమ్ముడైతే ఇద్దరు భార్యల మీద, వాళ్ళ ఇద్దరు వదినాల మీద అయితే కేసు అయితే పెట్టడంతో తమ్ముడు ఫిర్యాదు మీదకైతే ఇద్దరు భార్యల మీద అయితే కేసు అయితే నమోదు చేసిర్రు. ఇప్పుడు తాగేసి వచ్చి ఉర్లుతున్నందుకు అతన్నన్నాలా, అతని దగ్గర వేగలేక వేగలేము అని చెప్పేసి మరీ ఒక వ్యక్తిని చంపేంత రైట్స్ మనకు ఉంటలేవు. వాడిని వదిలేసి మీ బతుకులు మీరు చూసుకునే అయిపోయేదేమో. మరీ చంపేసి ఇప్పుడు ఫస్ట్ ఆమెకి ముగ్గురు ఆడపిల్లలు, సెకండ్ ఆమెకి కూడా ఇద్దరు ఆడపిల్లలు. ఇప్పుడు ఆ పిల్లల పొజిషన్ ఏంది, వీళ్ళని తీసుకుపోయి జైల్లో కూర్చోబెడతారు. ఇప్పుడు ఆ పిల్లల పొజిషన్ ఏంది, అదంతా కూడా ఆలోచించుకోవాలి కదా. ఇష్టం లేదు తాగేసి గొడవ చేస్తున్నాడు చెప్తే వదిలేసి మీ బతుకులు మీరు పిల్లల్ని చూసుకొని పిల్లలు పెట్టుకొని బతికిన అయిపోయేది. ఇప్పుడు వీడిని చంపేసి మీరు పోయి జైల్లో కూర్చుంటున్నారు. ఇప్పుడు మీ పిల్లల పరిస్థితి ఆలన పాలన ఎవరు చూసుకుంటారు?